Tomato నిల్వ పచ్చడి ఎలా చేయాలో కొలతలతో సహా తెలుసుకుందాం ఈ వీడియోలో. ఎండలో ముక్కల్ని ఎండపెట్టకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా ఒక లైక్ చేసి హైప్ చేయండి. కావలసిన పదార్థాలు: ముందుగా కిలో టమాటాలు, 100 గ్రాముల చింతపండు, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 కప్పు కారం, అరకప్పు ఉప్పు, 2 వెల్లుల్లిగడ్డలు. కొలతలు ఇవన్నమాట, ఇవి గుర్తుపెట్టుకోండి. ముందుగా ఎర్రని టమోటాలను తీసుకొని చక్కగా కడిగి పొడి బట్టతో తుడిసి కాసేపు గాలికి ఆరబెట్టి ఉంచాలి, తడి అంతా పోవాలన్నమాట. తర్వాత ఒక చింతపండులో గింజలు కానీ ఈకలు ఇంకేమైనా చెత్త ఉంటే తీసేసి క్లీన్ చేసి పెట్టుకోండి. అంటే కడగొద్దు, తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన గిన్నెలో టమాటా ముక్కలు అలాగే ఈ శుభ్రం చేసుకున్న చింతపండును వేసి కొంచెం మూత పెట్టి మీడియం ఫ్లేమ్ కొంచెం టమాటాలు ఉడికిన తర్వాత మూత తీసి పక్కన పెట్టేయాలన్నమాట. మళ్ళీ ఆవిరి వాటర్ దాంట్లో పడకూడదు. ఈ ఆవిరి టమాటా ముక్కలు చింతపండు బాగా మగ్గి సో దాంట్లో వాటర్ అంతా వెళ్ళిపోవాలన్నమాట. సో అడుగు పట్టకుండా గరిటతో కలుపుతూ ఉండాలి అనమాట. సో టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసి టమాటాలు దగ్గర పడేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టి చల్లార పెట్టుకోండి. ఇక మరొక గిన్నె తీసుకొని మెంతులు వేసి ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆవాలు వేయించి తీసి పక్కన పెట్టుకోండి. సో పైన కొలతలు చెప్పాము, దాని ప్రకారమే చేయాలి. సో విడివిడిగా వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టి మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం టమాటా మిశ్రమం చల్లారిన తర్వాత మనం చెప్పిన కొలతలు కారం, ఉప్పు, మెంతులు, ఆవాల పొడి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, పైన వెల్లుల్లి తోలు తీసేసి చక్కగా శుభ్రం చేసుకున్న వెల్లుల్లి వేసి చక్కగా పెట్టుకోండి. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేయాలన్నమాట. సో తాలింపు కోసం 1.5 కప్పు నూనె, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే 2 టీ స్పూన్ల మినపప్పు, ఒక 10 వెల్లుల్లిపాయలు, 8 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక అర టీ స్పూన్ ఇంగువ. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. సో ముందుగా ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఈ పోపంతా వేసి వేయించుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసేసి పక్కన పెట్టేయాలన్నమాట, స్టవ్ ఆఫ్ చేసి. సో చల్లారిన తర్వాత సో ఈ టమాటా మిశ్రాన్ని మిక్సీ పట్టుకొని దాంట్లో ఈ పోపును కలిపేయాలన్నమాట. సో టమాటాలు ముక్కలుగా తినాలి అనుకున్న వాళ్ళు మిక్సీ పట్టకుండానే మనం ఆల్రెడీ చేసిన దాన్ని గరిటతో కానీ దాంతో చక్కగా మెదిపితే చక్కగా చిన్న చిన్న ముక్కలు మనకు తెలుస్తూనే ఉంటాయి తింటూ ఉంటే. లేదంటే మీరు మిక్సీ పట్టుకొని ఈ చల్లారిన పోపును వేసి కలుపుకొని గాజు సీసాలో కానీ లేదా మందపాటి ప్లాస్టిక్ దాంట్లో కానీ నిల్వ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మనం అన్నంలోకి, టిఫిన్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, ఒక లైక్ చేసి వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.